VISHNU'S FINANCIAL WORLD స్వాగతం. దుబాయ్లో వర్క్ చేసే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెమిటెన్స్ చేసేటప్పుడు, అంటే ఇండియాకు డబ్బులు పంపించేటప్పుడు అంతకుముందు వెస్ట్రన్ యూనియన్ బ్యాంకుల ద్వారా డబ్బులు అనేటివి పంపిస్తుండే. కానీ ఇప్పుడు ఏంది అని అంటే తెలుసో తెలియక వాళ్ళు హుండీ ద్వారా డబ్బులు అనేటివి పంపిస్తున్నారు. హుండీ అంటే ఏంటిదంటే ఈ బ్యాంక్ రెమిటెన్స్ అంటే ఎలాంటి బ్యాంక్ గవర్నమెంట్ కానీ బ్యాంక్స్ కానీ ఇంటరప్షన్ లేకుండా దుబాయ్లో ఉన్న వ్యక్తి ఇంకో వ్యక్తికి డబ్బులు ఇచ్చేస్తాడు. ఇండియాలో అతని పర్సన్ ఎవరైతే డబ్బులు తీసుకున్న పర్సన్ దుబాయ్లో ఉన్న పర్సన్ ఉంటారో ఇండియాలో ఉన్న పర్సను ఇంకో పర్సన్కు డబ్బులు ఇచ్చేస్తాడు. అంటే బ్యాంకులో ఎలాంటి బ్యాంక్స్ కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా ఈ డబ్బులు రెమిటెన్స్ అనేది జరుగుతుంది. అది యాక్చువల్గా ఇల్లీగల్. ఎందుకు అని అంటే ఇట్లా ఎందుకు రెమిటెన్స్ చేస్తున్నారంటే ఒకటి కొంచెం ట్రాన్సాక్షన్ కాస్టు, అలాగే ఈ మన ప్రైజ్ ప్రైజ్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి కొన్ని డబ్బుల కోసము మన వాళ్ళు తెలియకుండా తెలిసి తెలియక డబ్బులు అనేటివి రెమిటెన్స్ చేస్తున్నారు. అది యాక్చువల్గా ఇల్లీగల్. చాలామంది ఇండియన్ అకౌంట్స్ అనేటివి ఇక్కడ హోల్డ్ అనేది పడుతున్నది. సైబర్ క్రైమ్స్ నోటీసులు కూడా వస్తున్నాయి, ఇట్లా ఎట్లా మీకు ఈ డబ్బులు వచ్చినాయని. అంటే ఒక పర్సను అంటే ఎవరైతే ఇండియాలో ఉన్న పర్సను అకౌంట్ నుండి ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో వాళ్ళ అకౌంట్ నుండి ఇంకో అకౌంట్కి అట్లా అట్లా లింకు, ఎన్ని అకౌంట్స్ కుంటూ లింక్ ఉంటే అన్ని అకౌంట్స్ హోల్డ్ అనేది పెడుతున్నారు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రం హోల్డ్లో పెట్టుకోకండి. బ్యాంక్స్లో ఈ ఈ మధ్య సైబర్ క్రైమ్స్ అనేటివి ఎక్కువ ఈ దీని గురించి కంప్లైంట్స్ అని వస్తున్నాయి కాబట్టి ఇలా ఇల్లీగల్గా మాత్రం అసలే డబ్బులు పంపించకండి. ఎందుకంటే అది రూపాయో రెండు రూపాయల కోసం మీరు చూసుకుంటే మాత్రం మీరు సంపాదించిన డబ్బులు మొత్తం హోల్డ్ అనేది పడిపోతుంది. కాబట్టి మళ్ళీ ఇంకోటి ఏంటంటే సైబర్ క్రైమ్ నుంచి ఒకవేళ నోటీస్ వస్తే మాత్రం దానికి మీరు పనిషబుల్ అవుతారు. కాబట్టి నాకు తెలియదు అని అంటే నడవదు. కాబట్టి హుండీ ద్వారా మాత్రం డబ్బులు అసలే పంపించకండి. Thanks for watching my.